మహాగణేశ్వర దేవతాభ్యో నమో నమః. శ్రీమాన్ గోత్రభోస్య గోత్రభవాయ పాండురుష గోత్రభోస్య యజమానామేస్య నవీనానామధేస్య వీణానామధేస్య సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ భయ విద్యారంగిన వృత్తిరంగిన ఉద్యోగరంగిన అత్యంత ఆనుకూలిత బలిద్రస్తో శ్రీ మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రందు ఉన్న 150 మంది అనాథ భాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు పాపాంక శేఖర్ గారి జయంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించి వారు పాపాంక నవీన గారు, పాపాంక వీణా గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వినటం కోరుకుంటూ, కీర్తిశేషులు పాపాంక శేఖర్ గారికి ఆత్మశాంతి కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఎలాంటి సేవ నిర్మించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు Matrudevobhava ఆశ్రమంలో జరుపుకొని 150 మంది నాలుగో భాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.